అవన్నీ కూడా నేను మళ్ళీ మాట్లాడతా అండి. దాని మీద కూడా నేను చర్యలు తీసుకుంటాను. వారం పది రోజుల తర్వాత మొత్తం కూడా టీం వేస్తా.
లోన్లు ఇవే
టీం వేసి ఎవరెవరు క్వాలిఫైడ్ డాక్టర్స్ ఉన్నారు, ఎవరు క్వాలిఫైడ్ డాక్టర్స్ లేరు అనేది అంతా కూడా నేను దాని మీద ఎంక్వైరీ చేయించి, సర్వే చేయించి అవన్నీ కూడా మూసేస్తాను.
సార్ ఏం చేస్తారు
ఆర్ఎంపీలు ఎవరైనా హాస్పిటల్స్ నడిపిస్తున్నట్టయితే నాకు చెప్పండి, వాళ్ళ మీద కూడా నేను అన్ని
చాలా ఉన్నాయి సార్ మీ దృష్టిలో కూడా ఉన్నాయి సార్.
సార్
హాస్పిటల్స్ పెట్టకూడదు.
పెట్టినారు సార్ ఇబ్రాహీంపట్నంలోనే చాలా ఉన్నాయి.
ఆ, నాకు అయ్యి నేను కూడా నేను ఎంక్వైరీ చేపిస్తాను చెప్తున్నా వారం రోజుల్లో.
చెప్పి రాలే సార్ ఒకటి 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 వినండి సార్, ఫెయిల్యూర్ అయింది లేకుండా ఫెయిల్యూర్ అయింది కాదు. హండ్రెడ్ పర్సెంట్ ఆ ఫోన్ ఫోన్ ద్వారా ఫోన్ ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోవాలి సార్ మొత్తం మీద అదే సార్ ఆ, అదే అంత- అంతవరకు మాకు అదొకటి కావాలి.
మూసేస్తా దానికోసం మూసేస్తాను దానికోసం మూసేస్తున్నాను
ఫోన్.
చెప్పండి సార్.
అందరికి నమస్కారం అమ్మా. నేను డాక్టర్ వెంకటేశ్వరరావు, DMHO రంగారెడ్డి జిల్లా. మరి ఈ రోజు జరిగినటువంటి ఒక దురదృష్టకరమైనటువంటి సం ఇక్కడ విషయం జరిగింది. అది ఎవరు కూడా మనం అంటే ఒప్పుకునేది కాదు. అయినా కూడా మరి పద్దెనిమిది వారాలకే అబార్షన్ కావటం అంటే అది దురదృష్టం. ఏంటంటే ముప్పై ఆరు ముప్పై ఏడు వారాల టైం అంటే తొమ్మిదో నెలలో రావాల్సిన నొప్పులు అనుకోకుండా ఐదో నెలలో రావడం, అంతలోపల డాక్టర్ కూడా ఇక్కడ లేకపోవడం, మరి వాళ్ళు ప్రయత్నం చేసినామని చెప్పి చెప్తున్నారు. అయినా కూడా ఏదేమైనా కూడా మరి పిల్లలు ఇద్దరు కవల పిల్లలు, మరి అంటే అదృష్టమో దురదృష్టమో పాపం ఆరు సంవత్సరాల తర్వాత ఆ బాబుకి ఏ పేరమ్మ నీ పేరు? గణేష్. అమ్మాయి పేరు గణేష్ కీర్తి దంపతులకి మరి ఐవీఎఫ్ ద్వారా ఇన్విట్రో ఫర్టిలైజేషన్ ద్వారా ఫార్టీ నైన్లో మరి ఎంతో కష్టపడితే గర్భిణి అందింది. మరి అలాంటి పరిస్థితుల్లో అనుకోకుండా ఐదో నెలలో అట్లా నొప్పులు రావడం వల్ల దురదృష్టం అంటే గర్భసంచి మొదటి భాగం అంటారు, సర్వీక్స్ అంటారు. అది ఓపెన్ చేసుకోవడం అనేది జరగదు మామూలుగా. తొమ్మిదో నెలలోనో ఎనిమిదో నెలలోనో జరుగుతుంది. ఏడు నెలలు దాటితే పిల్ల బిడ్డలు బతుకుతారు. కానీ ఐదో నెలలోనే జరగటం వల్ల బిడ్డలు బతికే అవకాశం లేదు. కాబట్టి మరి డాక్టర్ ఉండి ఏదైనా చేస్తే ప్రొలాంగ్ కావడానికి ఇంజెక్షన్స్ అవన్నీ కూడా ఇప్పించినా అని చెప్తున్నారు. మరి అవన్నీ కూడా మనం నమ్మట్లేదు. నమ్మినా కూడా డాక్టర్ లేకపోవడం అనే దాని మీద మనం చర్య తీసుకోవాల్సింది అనేటటువంటి ఆలోచనతో మరి హాస్పిటల్ సీజ్ చేస్తున్నా. మరి డెఫినెట్ గా దాని మీద ఎంక్వైరీ జరిపించి మనకి ఈ రోజు జరిగినటువంటి కీర్తి గణేష్లకి న్యాయం చేయడానికి నా శాయశక్తులా ప్రయత్నిస్తాను. మీ అందరి ముందు కూడా నేను ప్రకటిస్తున్నాను.
సార్ లాస్ట్
అండ్ అందులో యాక్చువల్గా ఏంటంటే.